హలో అండి, శారీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. మగ్గం వర్క్ శారీస్ అని చెప్పాను కదా, పూర్తిగా కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసేస్తున్నానండి. పొద్దున్నే వచ్చి అయితే తీసుకెళ్ళిపోతారు. ఈ గ్రీన్ శారీ మీదకి ఈ ఆరెంజ్ కలర్స్ బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం ఇలా వచ్చి ఉంటుంది. వర్క్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. ఈవినింగ్ వచ్చేసి చూసేసి వెళ్ళారు కస్టమర్ కూడా, బాగుందని చెప్పేసి అయితే వెళ్ళారనమాట. ఇది ఈ శారీ మీదకి శారీ కూడా చాలా బాగుందండి. ఇంకొక శారీ చూపిస్తాను. ఇది ఇంకొక చీర, ఇది ఇంకొక చీర. ఈ చీరకు తగ్గట్టుగానే ఈ వర్క్ అన్నమాట. ఈ విధంగా కలర్స్ మ్యాచ్ చేసుకుంటూ వర్క్ అయితే వేపించామండి. ఇలాగా ఈ శారీ మీదకి ఇది బ్లౌజ్ అయితే చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వర్క్స్ నచ్చాయా, డిజైన్ బాగుందా, శారీస్ బాగున్నాయా కామెంట్ చేయండి.